సరే, నేను వెళ్తున్నాను. కట్టి పిలిచి తొందరగా.
ఈ దారిలో పెద్ద పామాల తోటలో ఉంటారా?
పెద్ద.
సరే. సేమియా పులిహోర చేసుకుంటున్నామండి. స్టవ్ వెలిగించాను, కొన్ని నీళ్ళు అయితే పోసుకున్నానండి. ఈరోజు మాది ఆనపకాయ కూర అండి. ఈ పులిహోర మా అమ్మాయికి నాకండి సరిపోద్దని చేస్తున్నాను. మరి పసుపు, కొద్దిగా ఉప్పు వేసానండి.
నూనె.
మంచి నూనె పొడి పొడిలాడుతా ఉడుకుతాయనండి, అంటుకుపోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటాయని కొద్దిగా మంచి నూనె అయితే పోసుకున్నా.
నీళ్ళు వేసుకోవాలి.
తెస్తాను, అయ్యే పక్కనే ఉంది చూడు. నేను నేను పోస్తాను, నువ్వు కలుపు.
ఇయ్యంట మెన్నులు.
నీవు ఒక్కదానికి వస్తే చాలులే, నేను ఏ పెరుగన్నమో తినేస్తాను. ఇప్పుడు కొట్టుకాడికి వెళ్ళిన టిఫిన్ ఉంటుందో ఉండదో, లేట్ అయిపోయింది ఇవాళ. వెళ్ళిపోతావా? అదేలే. ఇప్పుడు దాకా ఏడు చేసి తేజ గట్టి ఇప్పుడే నిద్రపోయాడు. పచ్చిమిరపకాయలు తాలింపులు వేసుకున్నామండి, మా అమ్మాయి చేస్తుంది. జీడిపప్పులు వేసావా? వేరుశనగ గుళ్ళు ఉన్నాయి అనుకున్నాను, లేకపోతే ఇద్దరు ఇంకా ఆలస్యం అయిపోతుంది చేసి. సేమియా పులిహోర కూడా కొంచెమే ఉందండి, మా అమ్మాయికి వస్తే చాలే, నేను ఏ పెరుగన్నమో తినేద్దారని ఇంక ఇలాగైతే చేసుకుంటున్నాం. పక్కన అన్నం పొంగిపోతుంది చూడమ్మా, సిమ్లో ఎత్తు. మాది ఇలా ఆనపకాయ కూర అండి.
అన్నం పొంగు తీసిపోయావమ్మా.
ఏగుతున్నాయి.
వేసే ఊరికే పొంగు రాగానే ఉడికిపోతున్నాయి కోట బియ్యం. తిప్పు మాడుతున్నట్టుంది. నిమ్మకాయ బద్దలు పోయినా అందులో పెట్టి నొక్కపోయావా?
ఎక్కువ అక్కర్లే, కొంచెం చాలు.
నేను పెరుగన్నం తినేస్తాను, నువ్వు తిను. స్టవ్ ఆపేసావా? కూరెట్టు.
పోరడుతుంది.
అది తినేలోపు ఈ పొయ్యి మీద కూర పెట్టావు అనుకో, అన్నం వచ్చేసాక ఆ పక్కన పాలు పెడతాను. ఉడిబాబులు వేసిపోయాడు. అమ్మా ఈ కూరలో నీళ్ళు వేసాను చూస్తుడు, నేను కుండలు తోముకుంటానే.
ఓయ్
నెల్లూరుకి వెళ్ళి కొంత ఎవరు తీసుకొస్తే
గోతుల్లోకి అప్పుడు వెళ్ళిపోయిన గేదెలు
అట్లనే దాంట్లో బాగా అట్లనే
రానత్తలా.
ఈ వారాన్ని తప్పగా ఎంత పెంచాలి ఏదో చేయాలి కదా, ఏదో అలా పోతుంది. ఇప్పుడు వచ్చి లేకపోతే పాటికి అన్ని చదివి
హాయ్ అండి, మూడు రోజుల నుండి ఇది ఈయనండి మా రైతు, ఈయనకే పనికి వస్తున్నాం మా చేను.
చూసే ఉంటా, లేకపోతే నాకు ఆ బాధ లేదు.
కాదంటున్నాను, మామూలుగా అంటున్నాను. అంటే పెన్షన్ చుట్టూరు ఉంది కదా, ఎక్కడికి వెళ్ళవా?
తాటిగడ్డ పడేసినా తిని ఉంటాయి.
అది.
కాదు మెత్తగా తిని మెత్త మెత్తగా తిన్నా అయితే కదా, కానీ జాతి జాతకాలంలో ఈ రోజులు ఏం దొరికితే గారు చెప్పింది ఎవడో చెప్పలే. ఫోటో చేస్తావా అన్నయ్యాలే? నేను కొద్దాను.
నల్ల డాడీ ఆగు, వేస్తాను. వేసిరానా?
నేను చెప్పి నేను వెళ్తాను చెప్తాను. చంటిదోళ్ళకి అయితే ఇలా కోస్తానండి. మొదల నుండి అయితే తినలేవుగా, ఇలాగైతే ఆకులు పచ్చి ఆకం వస్తాయి సుతలల్లా చక్క మెత్తగా ఉంటుంది కాబట్టి చక్కగా తింటాయండి దోళ్ళ. ఇంత మట్టుకు అయితే దోళ్ళకి వేస్తానండి.